అందరికీ నమస్కారం. ముస్లిం సోదర సోదరిమణులు ప్రతి ఏటా చాలా భక్తి శ్రద్ధలతో చేపట్టే పండుగలు రంజాన్, మొహరం, బక్రీద్. నేడు బక్రీద్ పండగ సందర్భంగా బక్రీద్ పండగ జరుపుకుంటున్న ముస్లిం సోదర సోదరిమణులందరికీ కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి బక్రీద్ ముబారక్ తెలియజేసుకుంటూ, మీరు చేపట్టే ఈ పూజా ఫలాలు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ అందాలి. అందరూ కూడా సుభిక్షంగా ఉండాలి. ధన కనక వస్తు వాహనాలు ప్రతి ఒక్కరి ఇంట కలగాలి. అందరు సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొకసారి ముస్లిం సోదర సోదరుమణులందరూ కూడా ఈ పండగ మీరందరూ కూడా చాలా బాగా జరుపుకోవాలి. కుటుంబంతో మంచి సమయాన్ని గడపాలి. అలానే ఈ పండగ రోజున మీ మీ బంధుమిత్రులతో మంచి సమయం గడపాలని చెప్పి నేను కోరుకుంటూ సోదర సోదరి మనందరికీ హృదయపూర్వకంగా ఈద్ ముబారక్ తెలియజేస్తున్నాను. బక్రీద్ సందర్భంగా పండగ బాగా జరుపుకోండి. అందరి ఇంట అల్లా ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.